అందరికీ నమస్కారం. ఇక్కడ మేము తిప్పాయపల్లి విలేజ్ కొడిమ్యాల్లో ఇవాళ హెల్త్ క్యాంప్ పెట్టడం జరిగింది. ఈ హెల్త్ క్యాంప్ పెట్టడంలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇక్కడ మనకు డెంగ్యూ పాజిటివ్ కేసెస్ వస్తున్నాయి కాబట్టి ఇక్కడ క్యాంప్ పెట్టడం జరుగుతూ ఉంది. మన జగిత్యాల జిల్లా పరంగా చూస్తే మనకు ఇప్పటికి 135 కేసులు వచ్చినాయి డెంగ్యూ. సో అన్ని కేసెస్ కూడా వచ్చిన పాత కేసులు అన్నీ కూడా మంచిగా ఉన్నాయి, అంటే రికవర్ అయినాయి. కొన్నిటికి మైల్డ్ ఫీవర్, కొంతమందికి కొంచెం ఎక్కువ ఫీవర్, కొంతమందికి బాడీ పెయిన్స్, కొంతమందికి ప్లేట్లెట్స్ తగ్గడం. సో ఏం జరిగినా కూడా ఫైనల్గా మాత్రం అన్ని కేసెస్ కూడా మనకు రికవర్ అయినాయి. ఫ్రెష్గా ఇవాళ మనకు 7 కేసెస్ వచ్చినాయి. ఈ విలేజ్ కొడిమ్యాల్ పిహెచ్సికి సంబంధించి చూస్తే మాత్రం ఒక తిప్పాయపల్లిలోనే మనకు 6 కేసులు రావడం జరిగింది. సో మేము కూడా మా డిస్టిక్ నుంచి ఆలోచించినాం, అసలు ఇక్కడ అసలు ఇంకేమైనా ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నాయా విలేజ్లో అని మేము ఇన్స్పెక్షన్ చేయడానికి రావడం జరిగింది. మా మెడికల్ ఆఫీసర్ అండ్ టీమ్, తర్వాత డిస్టిక్ నుంచి ర్యాపిడ్ రెస్పాన్స్ టీము, గ్రామ పంచాయతీ నుంచి మొత్తం గ్రామ పంచాయతీ సిబ్బంది అందరూ రావడం జరిగింది. ఇంకా మెయిన్ మన టార్గెట్ ఏంటంటే ఈ కేసులు రావడానికి కారణం ఏంది? సో ఫైనల్గా అదే కదా మనకు కావాల్సింది ఏంది, ఇక్కడ ఇన్ని కేసులు ఎందుకు వస్తున్నాయని కావాలి. మెయిన్ ఏంటంటే మస్కిటోస్, దోమల వల్ల వచ్చింది. ఆ దోమలు రావడానికి కారణం ఏంటి? ఎక్కువ శాతం ఈ డెంగ్యూ రావడానికి కారణం మంచినీళ్ళే. ఎక్కడైతే నీళ్ళు ఆగుతాయో అక్కడ మనకు డెంగ్యూ వాటర్ ఆగడం జరుగుతుంది. మంచినీళ్ళు ఎక్కడెక్కడ ఆగుతాయి? ఇళ్ళల్లో ఎక్కడెక్కడ సపోజ్ ఇట్లాంటి ప్లాస్టిక్ ఉంది, డబ్బా ఒకటి పెట్టినాం బయట ఓపెన్ ఉంది, అందులో నీళ్ళు ఆగుతాయి, అందులో గుడ్లు పెడతాయి దోమలు. సో ఒక్కొక్క దోమ మనకు 200 నుంచి 300 గుడ్లు పెడుతుంది. సపోజ్ ఆ 300 బతకలేదు అనుకుందాము, 200 అయినా బతుకుతాయి కదా కనీసం. ఒకటి 200 అవుతుంది. ఆ 200కు మళ్ళీ 200, ఒక్కొక్క దానికి 200-300 గుడ్లు పెడుతుంది. సో నీళ్ళు ఆగడం వల్లనే ఇదంతా వచ్చిన ప్రాబ్లం. సో దోమను తయారు చేసేది ఎవరు? మనమే కదా ఫైనల్గా. ఒక రకంగా చెప్పాలంటే మనమే తయారు చేస్తాం దాన్ని. సో ఆ తయారు ఏంటంటే కొంతమందికి అవగాహన ఉంది, కొంతమందికి అవగాహన లేకపోవచ్చు. ఏదైతే ఆ నీళ్ళల్లో వస్తుంది అనే విషయం. ఇంకోటి ఏంటంటే చాలామంది ఏమనుకుంటారు, ఆ నీళ్ళలో ఉండే తోక పురుగు ఏంది, వర్షం నీళ్ళల్లో వస్తుంది కిందికి, లేకపోతే నీళ్ళల్లో పెరిగే వేరే పురుగు అనుకుంటున్నారు. సో మేము చెప్తున్నాం చాలా విలేజ్లో ఇప్పుడు ఎక్కడైతే పాజిటివ్ కేసు వచ్చిందో అన్ని విలేజ్లో క్యాంపులు పెట్టినాము. అన్ని విలేజ్లో కూడా మేము తిరిగి చెప్తున్నాం, ఇది ఈ దోమ ఏదైతే తోక పురుగు ఉంటుందో నీళ్ళలో తిరుగుతుంది, కదులుతూ ఉంటుంది, అదే దోమ. సో ఆ విషయం కొంతమంది తెలియదు. నీళ్ళు బట్టి ఏంది, 4-5 గోళాలు, 4-5 డబ్బాలు, 4-5 ప్లాస్టిక్ బాటిల్ నీళ్లు నింపి పెట్టుకుంటున్నారు.
ఎప్పుడైనా వాడుకోవచ్చని. కానీ అందులోనే గుడ్లు పెడతా అనే విషయం కొంతమంది తెలియకపోవచ్చు. ఆ విషయం చెప్తున్న వాళ్ళకి ఎక్కడైతే నీళ్ళు ఆగుతాయో అవి పారబోయిస్తున్నాం మొత్తం టోటల్గా. తర్వాత మెయిన్గా అవి కాకుండా సిమెంట్ గోళాలు కానీ, నీటి తొట్టెలు కానీ, ఏమైనా ప్లాస్టిక్ బాటిల్స్ కానీ, పగిలిపోయిన కుండలు కానీ, ఇంకా పనికి మాలిన ప్లాస్టిక్ కంటైనర్స్ కానీ, ఇవి అన్నిట్లో కూడా ఎక్కడ నీళ్ళు ఆగుతాయో 5-6 రోజులు ఆగినాయి అనుకోండి వాటర్, అందులో గుడ్లు పెడుతుంది. ఒక 7 రోజులల్లో ఈ దోమ అనేది పెరగడం జరుగుతుంది. చిన్న గుడ్డు నుంచి దోమ ఎగరడానికి వారం 10 రోజులు పడుతుంది. అది బతికేది ఎంత, ఒక నెలనే బతుకుతుంది. సో ఒక 10 రోజులు డెవలప్ కావడానికైనా 20 రోజులు తిరుగుతూ ఉంటుంది, అటు ఇటు అందరినీ కుడుతూ ఉంటుంది. ఆ దారిలో ఒక అర కిలోమీటర్ రేంజ్లో ఒక 10-15 మీటర్ల ఎత్తులో ఎవరైతే కనబడతారో వాళ్ళని కుట్టడం జరుగుతుంది. సో ఒక డెంగ్యూ ఉన్న పేషెంట్ ఉన్నారు, వాళ్ళని కుట్టి వేరేటోళ్ళని కుట్టింది అనుకోండి, అక్కడ వాళ్ళకి ఈ వైరస్ అనేది వాళ్ళకి వెళ్ళిపోతుంది. సో మనం ఏంటంటే ఫస్ట్ అది దోమ పుట్టకుండా చూసుకోవాలి. అది ఈజీయా? దోమ అయిన తర్వాత దాన్ని పట్టుకోవడం ఈజీయా? పుట్టకుండా చేయడమే ఈజీ కదా, అవునా కదా? పుట్టిన తర్వాత దాన్ని ఎట్లా పట్టుకుంటారు? ఒక్కొక్కసారి దొరుకుతుంది, ఒక్కొక్కసారి ఎక్కడెక్కడ ఉంటుంది అది. ఆ చెట్లలోనో లేకపోతే ఆ డ్రైనేజీలలోనో లేకపోతే అటు పక్క ఓ మూలకి ఎక్కడైనా ఖాళీ ప్లేస్ ఉంటే అక్కడక్కడ ఆ చెట్ల గుబురు ఉన్న చోట ఉంటుంది. సో తర్వాత ఏమైనా ఖాళీ డ్రైన్స్ నీళ్ళు ఆగినాయి అనుకోండి ఎక్కడ, వాటిపైన కూడా తిరుగుతూ ఉంటుంది దోమ. సో ఈ దోమ కుట్టిన 7 రోజులకి మనకు 5 నుంచి 7 రోజులకి వైరస్ ఎంటర్ అయిన 7 రోజులకి మనకు జ్వరం రావడం, తలనొప్పి, వాంతులు, కడుపు నొప్పి, రక్తస్రావం, కాలు నొప్పి, కాలు గుంజడము, కాళ్ళలో ఎర్రటి మచ్చలు వచ్చుడు. కొంతమందికి ఏంటంటే ఫస్ట్ వీక్లో రికవర్ అవుతారు. సో ప్రాబ్లమ్స్ అనేటివి రెండో వారంలో వస్తాయి. ఒకసారి మీరు హాస్పిటల్ పోతారు, మందులు తెచ్చుకుంటారు, ఇంట్లో ఉంటారు. కానీ ఒక్కొక్కసారి రెండో వారంలో ప్రాబ్లం అవుతుంది. ఏం ప్రాబ్లం అవుతుంది? ప్లేట్లెట్స్ తగ్గడం అనేది, ప్లాస్మా లీకేజ్ అనేది రెండు జరుగుతాయి. రక్త ప్లేట్లెట్స్ తగ్గుతాయి. ప్లేట్లెట్స్ తగ్గితే ఏమవుతుంది మీకు? రక్తం గడ్డగట్టే కెపాసిటీ పోతుంది దానికి. సో చిగుళ్ళ నుంచి రక్తం కానీ, తలలో రక్తం కావచ్చు. ఒకవేళ తలలో కనుక బ్లీడింగ్ అయితే ఏమవుతుంది మనకు? పక్షవాతం రావచ్చు, కోమాలకు వెళ్ళొచ్చు, తర్వాత మాట పడిపోవచ్చు, చూపు పడిపోవచ్చు. డిపెండ్స్ బ్రెయిన్లో ఏ భాగంలో రక్తము కారుతుందనే దాని మీద మనకు ఇవన్నీ డిపెండ్ అవుతాయి. మాట పడిపోవచ్చు, లేకపోతే ఒక్కొక్క కాలే పడిపోవచ్చు ఒక్కొక్కసారి. సో రక్తస్రావం ఎక్కడైతే దాన్ని బట్టి ఉంటుంది. చిగుళ్ళ నుంచి రక్తం రావచ్చు, కొంతమందికి మనకు మూత్రాల నుంచి రక్తం వస్తుంది. ఒక్కోసారి దొడ్డికి వెళ్తే, టాయిలెట్ వెళ్తే కూడా మనకు మోషన్ వెళ్తే కూడా అందులో రక్తం వస్తుంది, మెలీనా అంటారు దాన్ని. ఆ రక్తం వస్తుంది, దొడ్డికి పోతే కూడా రక్తం వచ్చే అవకాశం, దాని ద్వారా అదే వస్తుంది. అది రెండో వారంలో జరుగుతుంది ఎక్కువ ప్రాబ్లం అనేది, సెకండ్ వీక్లో ప్రాబ్లం అవుతుంది. సో మనం ఏం చేయొచ్చు అంటే ఫస్ట్ దోమ కుట్టకుండా చూసుకోవాలి. ఏదో జ్వరం వస్తే వెంటనే టెస్ట్ చేయించుకోవాలి. మనకు అన్ని చోట్ల సబ్ సెంటర్లలో, పిహెచ్సిలో, టీ హబ్లో మనకు టెస్టులు ఉన్నాయి. రోజుకు 300 నుంచి 400 టెస్టులు జరుగుతూ ఉన్నాయి జిల్లాల.
300 to 400 టెస్టులు. ఈవెన్ ప్రైవేట్లో ఏమైనా ర్యాపిడ్ కిట్ ద్వారా పాజిటివ్ వస్తే వాటికి కూడా టెస్ట్ చేయిస్తాను మన ల్యాబ్ టెక్నీషియన్ పంపించి. సో ఎక్కడ కూడా ఏ ఫీవర్ పేషెంట్ని వదిలేసేది లేదు. ఇట్లా అరే వాళ్ళందరూ వాళ్ళే మంచిగా అయితే లేదని వదిలేసిన సందర్భం అయితే లేదు. ఖచ్చితంగా మా దృష్టికి వచ్చిన ప్రైవేట్ కేసు కానీ ప్రభుత్వ కేసు కానీ వాటిని ఫాలో అప్ చేస్తున్నాం. వాళ్ళకి ఈ డెంగ్యూ టెస్ట్ పాజిటివ్ వచ్చిన తర్వాత కూడా ఫర్దర్గా టెస్ట్ చేస్తాం. కంప్లీట్ బ్లడ్ పిక్చర్ ఎట్లుంది, లివర్ ఎట్లా ఉంది, కిడ్నీ పనితనం ఎట్లుంది, కడుపులో ఏమైనా స్కానింగ్ కూడా చేస్తున్నాం, నీరు ఏమైనా వచ్చిందా, ఊపిరితిత్తులో కూడా ఒక్కొక్కసారి నీరు వస్తుంది, గుండె కూడా డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంది, హార్ట్ కూడా ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంది. సో ఇవన్నిటికి ఒకటే ఒక మార్గం, ఫస్ట్ సింపుల్ వే అంటే ఏంది, నీళ్ళు ఆగకుండా చూసుకోవాలి. అది మన చేతిలో ఉంది. దానికి గ్రామ పంచాయతీ లేకపోతే మున్సిపాలిటీ కంప్లీట్ బాధ్యత కాదు. వాళ్ళు చేసేది వాళ్ళ పని చేస్తారు. వాళ్ళు ఏం చేస్తారు మీకు తెలుసు కదా, గ్రామ పంచాయతీ వాళ్ళు ఏం చేస్తారు, బయట డ్రైనేజ్ కానీ చెట్లు చెత్త చెదార ఏరించిన కానీ చెట్లు కొట్టించిన వాళ్ళ పని. ఇంటి లోపల నీళ్ళు అనేది మన బాధ్యత, పౌరుల బాధ్యతనే అది. మీ దాంట్లో నీళ్ళు ఆగకుండా మీరే చూసుకోవాలి. ఇప్పుడు వాళ్ళు వచ్చి పారబోస్తారు. కొంతమంది ఈ నీళ్ళు మాకు కావాలని ఒక ఆమె గొడవ చేస్తుంది ఇప్పుడు బయట, ఊరు బయట. అది ఎవరికి నష్టం?